హాయ్ ఫ్రెండ్స్, ఎలా బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు చూడండి మంచి వంటకంతో మీ ముందుకు వచ్చినాను. ఏంటంటే స్వీట్, అది సద్దలు. అవి సద్దలు చూపిస్తున్నాను. అది పిండి ఆడించుకొచ్చినాను చూడండి ఫ్రెండ్స్. హాఫ్ కేజీ పిండికి హాఫ్ కేజీ బెల్లం వేయాలి. మీకు హాఫ్ కేజీ పిండి అనే కాదు, అది సద్దలు హాఫ్ కేజీ తెచ్చి పిండి ఆడించుకున్నాక ఎక్కువ కనిపిస్తుంది చూడండి. హాఫ్ కేజీ బెల్లము, హాఫ్ కేజీ సద్దలు పిండి. అట్లా మెత్తగా బెల్లం అంతా దంచేసి నీళ్ళు పోసి కొంచెం మెత్తగా కరిగిపోయేదాకా ఉడకబెట్టాలి. ఉడకబెట్టుకో ఉడకబెట్టుకొని మనం జొన్న పిండి రొట్టెలు ఎట్లా కలుస్తామో అట్లా చేసుకోవాలి. అంత అట్లా కలుపుకొని వడగట్టుకోవాలి. ఏమైనా గలీజ్ ఉంటే బెల్లంలో అంత నీట్గా అయిపోతుంది. కలుపుకొని మనం రొట్టె పిండి ఎట్లా కలుపుకుంటాము, చపాతి పిండి కానీ జొన్న పిండి కానీ రొట్టెలు చేసేకి అట్లా కలుపుకోవాలి. నీళ్ళు పోసి బాగా మెత్తగా అంతా కలుపుకొని బాగా ముద్దలాగా చేసుకొని చిన్న చిన్న బిళ్ళలుగా చేయాలి. చూడండి ఎలా చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇంకా అట్లా కలుపుకోవాలి. నీళ్ళు వేసి కవర్ మీద తట్టి వేయాలి. ఇట్లా వేస్తేనే కొంచెం నూనె పెనం మాత్రం కొంచెం ఆయిల్ వేసి అది మాత్రం కవర్ మీద నీళ్ళు వేయాలి, నూనె వేసుకోకూడదు. ఇది చాలా బాగుంటుంది స్వీట్గా. ఇక్కడ పిల్లలకు బాగా చేసి పెడతారు. మనం జొన్న రొట్టె కాదు సద్ద రొట్టెలు చేసుకుంటారు. ఆ సద్ద రొట్టె బదులుగా స్వీట్ రొట్టె కానీ ఇది బాగుంటుంది. ఇది సద్దిగారెలు అంటారు. ఇక్కడ మా ఆంధ్ర సైడ్ బాగా చేస్తారు ఇవి, మా రాయలసీమ సైడు. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. ఎలా ఉందో చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తున్నా. అన్నీ అట్లా చిన్న చిన్న బిళ్ళలుగా చేసుకోవాలి. ఎందుకంటే బిళ్ళలుగా అంటే చిన్న పిల్లలకి చిన్న రొట్టెలుగా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటాయి స్వీట్. అర్ధ కేజీకి అర్ధ కేజీ అర్ధ కేజీ సద్దలకి అర్ధ కేజీ బెల్లం వేసుకోవాలి. మన పిండిలాగా అట్లా లెక్కేసుకోకూడదు, సద్దలాగా లెక్కేసుకోవాలి. అప్పుడు మనకు పిండి ఎక్కువ వస్తుంది సద్దలాగా వేసుకుంటే. అలా బిల్లలు బిల్లలుగా తట్టేసుకుంటే చిన్న పిల్లలకి రొట్టెలాగా మా చిన్న రొట్టె చిన్న రొట్టె అని తింటారు. చాలా బాగుంటాయి. చూడండి, మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో ట్రై చేసి ఎలా ఉందో ఒక కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తున్నాను. ఈ సద్దిగారెలు అంటారు ఇవి. ఇటు సైడ్ గౌరమ్మ పండుగ ఉంది కదా, గౌరమ్మ పండుగ చేస్తారు ఎక్కువ. మేము పిల్లలప్పుడు ఎక్కువ చేసేవాళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళు, మా వాళ్ళు, మా అమ్మ అందరూ బాగా చేసేవాళ్ళు. ఇప్పుడంతా ఇప్పుడు సీట్లో ఉన్నారు కాబట్టి ఎవరు చేయడం లేదు, తక్కువైంది. అయినా చేస్తున్న కొంతమంది ఆడాడ చాలా బాగుంటాయి. చూడండి, పిల్లలు పెట్టిన మంచిదే. డైరెక్ట్ తినలేరు కాబట్టి సద్ద రొట్టెలు అన్నీ తిన రొట్టెలు తినరు కదా, అందుకే గారెలు అయితే స్వీట్గా ఉంటాయి. స్నాక్స్ లాగా అట్లా స్కూల్లో కట్టి పంపించచ్చు, చాలా బాగుంటాయి. ఇవి వేడి మీద తినే కన్నా చల్లబడినాక తింటే చాలా టేస్ట్.
చల్లబడినాక ఈరోజు చేసి రేపు తినాలి, చాలా బాగుంటాయి. చూడండి ఎలా చేస్తున్నాను. అలాగ అన్నీ బిల్లులు బిల్లుగా తట్టుకోవాలి. అలాగా కొంచెం నూనె కానీ ఎక్కువ మనకి పట్టదు. కొన్ని డీప్ ఫ్రై చేస్తే అవన్నీ అంటారు, దీనికి డీప్ ఫ్రై అవసరమే లేదు. కొంచెం పైన ఊరికే ఆయిల్ ఒకటి అంటించుకునేది, లైట్గా వేసుకునేది అంతే. మనకి డీప్ ఫ్రై చేస్తే ఎక్కువ తినకూడదు అంటారు డీప్ ఫ్రై. దీనికి డీప్ ఫ్రై అవసరం లేదు ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి, మీరు ట్రై చేయండి. కొంచెం లైట్గా ఇస్తే చాలా ఆయిల్ చాలా బాగుంటాయి, ఇవి టేస్ట్గా ఉంటాయి. ట్రై చేసి చూడండి. చూడండి అలాగే చేసేది. ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందో ప్లీజ్ అండి ఒక లైక్ కొట్టండి. నా ఛానల్ చూసే కొత్త వాళ్ళతో సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎలా పెడుతున్నాను. అన్నీ ఎర్రగా రెడ్ ఇట్లా బ్రౌన్ కలర్ కాల్చుకోవాలి, బాగుంటాయి. కానీ మీకు అప్పుడున్న వేడిగా తింటే అందులో టేస్ట్ రావు, చల్లబడినాక తింటే టేస్ట్ వచ్చేది. చాలా బాగుంటాయి చూడండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఎలా ఉందో లైక్ కొట్టండి, షేర్ చేయండి. మా ఛానల్ చూసే సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్, కొత్తగా చూసే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. లైక్ కొట్టండి. Bye friends.